Hi friends, welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. ఈరోజు దయచేసి ప్రతి ఒక్కరు వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిగా మీరు చూడండి. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ సో కొన్ని సజెషన్ కూడా చేస్తున్నా. చాలామంది మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మాకున్న ప్రాబ్లం అన్నప్పుడు కూడా వాళ్ళకి ఒకే ఒక్కటి అల్టిమేట్గా ఎవరైనా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, విద్యాశాఖ దగ్గరికి. సో డిఎస్సిని మనకి నిర్వహించినటువంటి DSC కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళాలి, విద్యాశాఖ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాలి, అల్టిమేట్గా పాఠశాల విద్యాశాఖ దగ్గరికి వెళ్ళాలి. ఇక మూడు, ప్రధానంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యుల దగ్గరికి సో మా సమస్య ఇది అని చెప్పుకోవడానికి వెళ్ళాలి, మాకు ఈ అన్యాయం జరిగింది అని చెప్పడానికి వెళ్ళాలి. సమస్యను వారికి వివరించకపోతే సో సమస్య మనకు తెలిసి మన దగ్గరే ఉన్నప్పుడు మన సమస్యను వాళ్ళకి వివరించకపోతే కనుక వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో నేను అన్ని కోణాలతో అభ్యర్థులకి సో సలహాలు అయితే కనుక ఇస్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి. అర్థమైందా అది? సో మనకి మనం మనమే అనేసుకుని మనకి మనమే కామెంట్లు పెట్టేసుకుని అనుకుంటే ఉపయోగాలు ఉండవు. ఏదైనా గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ వెళ్ళొచ్చారు వాళ్ళందరి జాబితాలు కూడా నేను చెప్తాను. ఇక రెస్పాన్స్ షీట్స్ వచ్చాయండి. సోషల్, ఇది సోషల్ రెస్పాన్స్ షీట్స్ వచ్చాయి. రెస్పాన్స్ షీట్లో పదహారవ తారీఖు మార్నింగు ఆఫ్టర్నూన్ సో ఫిజిక్స్ వాళ్ళకి కూడా రావడం జరిగింది. నేను మొదటి నుంచి కూడా ఎవరైతే మన గ్రూప్లో ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్లో అది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే లాంగ్వేజెస్ కావచ్చు, ఇక టీజీటీ పీజీటీ వాళ్ళు కావచ్చు, జనరల్ స్టడీస్ వాళ్ళైనా కావచ్చు, అంటే వేరే జాబ్స్. వీళ్ళందరికీ మొదటి నుంచి కూడా సబ్జెక్ట్ని చక్కగా టాపిక్ వైజ్గా ఇస్తూ ప్రిపేర్ చేస్తూ వాళ్ళకి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను హిందీ వాళ్ళకి హిందీలో ప్రాక్టీస్ పెట్టుకుంటా వెళ్తున్నాను నేను. సో ప్రస్తుతం జరిగే పరిస్థితి అంతా కూడా మీరు చూశారు. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే సోషల్లో ఇంతకు ముందు నేను మీకు చెప్పాను ఎన్ని మార్కులు, నా గ్రూప్ వాళ్ళది చెప్తున్నా, హాల్ టికెట్ నెంబర్లు కూడా పెడతా. అంతకన్నా ఏమైనా కావాలా? హాల్ టికెట్ నెంబర్ పదహారవ తారీఖు రాసినటువంటి పదహారవ తారీఖు రాసిన సో మా గ్రూప్లో వాళ్ళండి, నేను అందరీ పెట్టను ఎందుకంటే సో లెంత్ అంతా ఎక్కువైపోతుంది కాబట్టి.
మీకు అందరికీ కూడా నేను పెట్టట్లేదు, ఓకేనండి. Hall ticket number M D S C double zero one four five two four, ఓకేనా. సో వెంకట రుక్మిణి గారు, ఎస్ఆర్కే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, పదహారో తారీఖు morning session, school assistant social madam గారు. సో ఈవిడ రెస్పాన్స్ షీటు రెస్పాన్స్ షీట్ చూసుకుంటే రెస్పాన్స్ షీట్ అండి అరవై ఎనిమిది మార్కులు వచ్చినాయి. రెస్పాన్స్ షీట్లో అరవై ఎనిమిది ఎనభైకి. నా గ్రూప్ వాళ్ళ గురించి చెప్తున్నాను, నేను వేరే వాళ్ళ గురించి చెప్పట్లేదు. నేను కైలాస్ ఉన్నాడు అతని గురించి చెప్పవచ్చు, అదేందా. సో నెల్లూరులో లక్ష్మీ గారు ఉన్నారు చెప్పచ్చు. ఇలాంటి వ్యక్తులందరూ చెప్పచ్చు పేరు, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు కూడా చెప్తున్నా. ఇంతలాగా ఆవిడకి ఎనభైకి పదహారవ తారీఖు రాశారు కదా, అరవై ఎనిమిది మార్కులు, అరవై ఎనిమిది ప్లస్ టెట్లో ఉన్న మార్కులు పది మార్కులు. రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈవిడికి ఇప్పుడు ప్రస్తుతానికి ఈవిడి చేతిలో రెస్పాన్స్ షీట్లో వచ్చాయి. అభ్యంతరాలు కూడా రేజ్ చేశారు. ఇక ఒకటి రెండు మూడు మార్కులు అభ్యంతరాలు బట్టి పెరగవచ్చు, అంటే డెబ్బై ఎనిమిది మార్కులు చేతిలో ఉన్నాయి. ఇంకా ఒకవేళ పెరిగితే మేబీ ఒకటో రెండో మార్కులు పెరగవచ్చు. అంటే మీరు చూడండి, టెట్టో ప్లస్ DSC కలిపి నార్మలైజేషన్ కాకుండా ఎనభై మార్కులు దగ్గరకు ఉన్నాయి. నా గ్రూప్లో ఆల్మోస్ట్ చాలామందికి మంచి స్కోర్, తర్వాత రోజు రాసిన వాళ్ళందరికీ వన్ ఆఫ్ the best స్కోర్లు వచ్చినాయి. సో కొంతమంది హాల్ టికెట్ నెంబర్లు పెట్టు, ఇది పెట్టు, బుర్ర ఉండాలా చెప్పేది వినకపోతే. ఏమండి ఇప్పుడు ఇక్కడ ఈ ఈ యొక్క పెట్టారు, దయచేసి మీరు అక్కడికి వెళ్ళి రెస్పాన్స్ షీట్స్ అన్నీ చూసుకుని అందులో మీకు ఏదైనా అభ్యంతరాలు కనుక ఉంటే ఆ క్వశ్చన్ని మీరు రేజ్ చేసి, సో అభ్యంతరాలు అక్కడ మీరు అడగండి, మెయిల్ చెయ్యండి, అర్థమైందా, కంప్లైంట్ ఇవ్వండి, తప్పేం కాదు. సో ఇవంతా ఆల్రెడీ ఆన్సర్ షీట్స్ అన్నీ వస్తున్నాయి. ఓకే వెల్, నాది ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, నేను మళ్ళీ TET, D S C, general studies, Telugu, English medium అంతా కూడా సో రేపు జూలై మూడవ తారీఖున it's my special day, special day కాబట్టి స్పెషల్ డే ఆఫర్ కింద గ్రూప్లో రేపు పెడుతున్నానండి. అంటే వాట్సాప్ బ్యాచ్ మళ్ళీ స్టార్ట్ చేసా, ఎందుకంటే ప్రస్తుతం జరిగే పరిస్థితి ప్రాసెస్ అంతా తెలుసు కాబట్టి స్టార్ట్ చేశా. నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వ, లేక లేదు కదా, తప్పేం కాదు కదా, అంతే. సో ఇవన్నీ కూడా మీకు అర్థమైనాయి, ఆల్రెడీ కీలు ఉన్నాయి, రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి, మీరు చూసుకోండి, ఓకేనా. ఏదైనా ఉంటే కనుక మీరు ఫర్దర్గా విద్యాశాఖకి చక్కగా మీ సమస్యను చెప్పవచ్చు. ఓకే, ఇప్పుడు స్కూల్ అసిస్టెంటు మిగతా పరీక్షలు అన్నీ జరిగినాయి కానీ చాలా జరిగినాయి కదా, మీకన్నీ జరిగినాయి. సో ప్రధానంగా జూన్ తొమ్మిదవ తారీఖున జరిగినటువంటి పరీక్ష ఉంది. ఓకే, జూన్ తొమ్మిదిన జరిగిన పరీక్ష ఉంది. జూన్ తొమ్మిదిన S A P E physical education, so physical education పరీక్ష జరిగింది. వీటి మీద కేవలం ఫిజికల్ ఎడ్యుకేషన్ మీద జరిగిన పరీక్ష మీద రాష్ట్రంలో పెద్ద పెద్ద సమస్యలండి, భారీ సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు ఏదో ఒక ఎగ్జామినేషన్ సెంటర్లు అనుకోండి, అక్కడ ఏదైనా సిస్టమ్ ప్రాబ్లం వచ్చిందా అని అనుకోవచ్చు, లేదు పవర్ ఏమైనా పోయిందా, సిస్టమ్స్ ఆగిపోయాయా అని అనుకోవచ్చు. రాష్ట్రంలో నలుమూలల పదమూడు జిల్లాలలో నుండి ఏమండి నాకు చాలామంది పెడుతున్నారు. దయచేసి మిత్రులారా, ఫిజికల్లీ ఎడ్యుకేషన్ అభ్యర్థులు ఎవరైతే మీ రూములో గుర్తుపెట్టుకోండి, మీ రూములో డిస్కషన్ చేశారు, సో రూములో డిస్కషన్ అసలు మీకు హాల్ టికెట్లు ఏమి ఇచ్చారు, అక్కడ ఏం జరుగుతుంది, గ్రూప్ డిస్కషన్ అంట, గ్రూప్ డిస్కషన్లు పెట్టి ఎగ్జామ్ రాయడం, అసలు లాంగ్ ప్రిపరేషన్ చేసి ఈ ఉద్యోగాల మీద ఖచ్చితంగా సాధించాలని కూర్చున్నటువంటి అభ్యర్థులు, సో వాళ్ళు పీడీ ఈ పీఈటీ ఎగ్జామ్స్కి ఎప్పటి నుంచో కూర్చున్నటువంటి అభ్యర్థులు ఎంతగా ఈరోజు నష్టపోయారు అంటే సిన్సియర్గా చదివినటువంటి వాళ్ళు ఎంతగా నష్టపోయారు. నేను ఈ విషయాల గురించి చెప్తుంటే ఇటు కాకినాడ నుంచి ఒక ఆయన ఉంటారు, నేను ఆయన పేరు చెప్పట్లా, ఈ ఇన్స్టిట్యూట్ కూడా చెప్పట్లా, అర్థమైందా? మహానుభావులు చాలామంది కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా చాలామంది ఉన్నారు మాట్లాడిన వాళ్ళు. వీళ్ళకంటే ఎక్కడ ఏ విధమైనటువంటి ఫ్రాడ్ జరగలేదంట. అంటే ఫ్రాడ్ జరగలేదని నువ్వు సర్టిఫికేషన్ నువ్వు సర్టిఫై చేసి ఇచ్చేస్తున్నావా, లేదు ఫ్రాడ్ జరిగిందని నువ్వు సర్టిఫై చేసి ఇచ్చేస్తున్నావా? ఇక్కడ ఫస్ట్ అభ్యర్థులు చెప్పి వినాలి, అవునా కదా? అభ్యర్థులు చెప్పి నువ్వు విన్న తర్వాత సో దానికి సంబంధించి సలహాలు సూచనలు ఏదైనా ఉంటే గవర్నమెంట్కి, సో ఈ అధికారి దగ్గరికి వెళ్ళండి, నువ్వు సలహాలు ఇదే చెప్తున్నా. మీ రూమ్లో గ్రూప్ డిస్కషన్ లాంటివి జరిగినాయి అని చెబుతున్నారు చాలామంది, వేల కొలది కాల్ చేస్తున్నారండి, వేల కొలది. ఎంత బాధ అంటే, సో అనంతపురము, ఇదిగో నెల్లూరు, కర్నూలు, గుర్తుపెట్టుకోండి, ప్రకాశం జిల్లా మెయిన్, ప్రకాశం జిల్లా మెయిన్, ప్రకాశం జిల్లా, వైజాగు, విజయనగరం, తూర్పుగోదావరి, ఇలా ఈ జిల్లాల్లో ఎక్కువ ఉన్నటువంటి కడప ఒకటి, ఈ జిల్లాల్లో అయితే ఎక్కువగా డిస్కషన్లు జరిగినాయి.
సో పలానా మన కోచింగ్ సెంటరు వాళ్ళ డైరెక్టర్లు ఇక్కడ ఈ అభ్యర్థుల మిత్రులారా ఏమో చెబుతున్నారు, చాలామంది రకరకాలుగా చెబుతున్నారు. ఒకటే ఒకటే మీకు మీకు అక్కడ జరిగింది ఏదైనా ఉంటే, మీరు మీ సమస్య ఏదైనా ఉంటే కనుక DSC కన్వీనర్ గారి దగ్గరికి మనం కంప్లైంట్ చేయటమే. సో మరి ప్రూఫ్ కావాలి కదా అంటే మేము అక్కడ ఉంది, మీరు ఆ ప్రూఫ్ ఏది? సీసీ ఫుటేజే, అవునా కదా? సీసీ ఫుటేజ్లు ఏం డిలీట్ చేయరండి, మీరు గుర్తుపెట్టుకోండి. సీసీ ఫుటేజ్లు ఎవరు డిలీట్ చెయ్యరు, అదేనా? డిలీట్ చెయ్యరు. సో డిలీట్ చేశారనుకో అది చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అడుగుతారు, తప్పే ఉంది. సో మనకి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, గౌరవ విద్యాశాఖ మంత్రి గారి మీద నమ్మకం ఉంది. నమ్మకం ఉంది కాబట్టి వారికి మాకు న్యాయం చేస్తారు. బయట చాలా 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 రకరకాల వార్తలు అయితే ఈ ఎగ్జామ్స్ మీద ఎన్ని వస్తున్నాయండి. ఓకే, సో దయచేసి గుర్తుపెట్టుకోండి. కొంతమంది కింద పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి చదువు విలువ లేదు, చదువు విలువ లేదు, చదవటం చేత కాదు. సో నాకు తెలిసి వీళ్ళకి సర్టిఫికేట్లకైనా, వీళ్ళ చేతిలో ఆ సర్టిఫికేట్లు అయినా ఉంటాయంటే నాకు తెలిసి మీకు రేపొద్దున అన్నీ బయటకు వస్తాయి. కంగారు పడకండి, అన్నీ బయటకు వస్తాయి. అది అన్నీ బయటకు వస్తాయి. సో ఖచ్చితంగా ఇక్కడ నారా లోకేష్ గారు, గౌరవ మంత్రి గారు మంత్రి గారు దీని మీద అన్ని విధాలుగా, ఎందుకంటే అభ్యర్థుల బాధ, ఆవేదన వారు అర్థం చేసుకుని ఖచ్చితంగా అయితే కనుక వీటి మీద జరిగినటువంటి పరిస్థితులు ఎక్కడెక్కడైతే వస్తున్నాయో, ఏమంటే నేను పలానా వాళ్ళదేని అదేని నేను అందుకే నీ పేరు ఎప్పుడు చెప్పట్లేదు మీకు, అదేనా? ఇంతకు ముందున్న వీడియోలో కూడా నేను ఒకటి చెప్పాను. సో ఒక మేడం గారు ఆల్రెడీ ఎక్కడికి ఆ DSC కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళి ఐడి నెంబర్ రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కదా, ఆ రెస్పాన్స్ షీట్స్ కూడా పెట్టి గుర్తుపెట్టుకోండి, ఐడి నెంబర్లు ఇచ్చి అసలు నేను ఎంచుకున్న ఆప్షన్ ఇందులో లేదు, నేను రెండు వందల మార్కులు నేను అటెంప్ట్ చేశా, ఎందుకంటే నెగిటివ్ లేదు కాబట్టి. ఇప్పుడు DSC పరీక్షలకు నెగిటివ్ ఉండదు కదా, నెగిటివ్ లేదు కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ప్రతిదీ నెగిటివ్ లేదు కనుక చక్కగా వెళ్ళి ఆ అటెంప్ట్ చేశారు, అన్నీ అటెంప్ట్ చేశారు, ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేశారు. మీకు చూపిస్తుందే బాబు ఈయన చేయలేదు, ఇది ఈయన మిగిలిపోయినాయి అని. సో టూ హండ్రెడ్ కంప్లీట్ అయిపోయింది. రెస్పాన్స్ షీట్లో చూస్తే సో ముప్పై క్వశ్చన్లకి ఆ చూ వీళ్ళు పెట్టిన ఆప్షన్స్ లేదు.
మరొక వ్యక్తి శివ అనుకుంటా బహుశా, ఆవిడ పేరు సుశీల. ఇక్కడ శివ అనే అతను కూడా ఇరవై ఒక్క క్వశ్చన్లు ఇరవై ఒక్క క్వశ్చన్లు. ఇంకా చాలామంది పెట్టారు. మీరు నాకు పెట్టడం కాదండి, పెడుతున్నారు చాలా, ఎందుకంటే వాళ్ళ బాధ కాబట్టి నాకు చెప్పారు. ఓకే, సో మిగతా మిగతా చోటన కూడా ఏం జరిగింది, ఇవన్నీ మీరు గవర్నమెంట్కి కన్వీనర్ గారికి మీరు పెట్టండి. మాకు మార్కులు ఖచ్చితంగా కలపాలి. దీంతో మేము ఎంతగా నష్టపోతున్నాం, మేము లాస్ అయిపోతున్నాం. ఇప్పుడు కనీసం కోచింగ్కి వెళ్ళా, పుస్తకం అంటే తెలియదు, క్వశ్చన్లు అంటే తెలియదు, సిలబస్ అంటే తెలియదు. అలాంటి వాళ్ళకే ఎనభై మార్కులు పైన ఎనభై మార్కులు పైన వచ్చినాయి. ఏంటిది? అవునా కదా? ఇది నేను చెప్పింది కాదు, వాళ్ళే వాళ్ళే పెడుతున్నారు. ఎంత దారుణం సార్, అలాంటి వాళ్ళకి ఎనభై, అసలు వాళ్ళ సిలబస్సే తెలియదు సార్. సో ఏం జరిగింది? పైగా ఇదే కాదు, నీకు మీకు ఇవన్నీ వీటితో పాటుగా వాళ్ళ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఎలా ఉన్నారో కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయండి. సో ఈ ఆరోపణలన్నీ మన దగ్గర వాస్తవాలు ప్రూఫ్లు ఉండాలి. ఆ ప్రూఫ్లన్నిటికీ ఒకటే, సీసీ ఫుటేజీలు లాంటివే బయటికి రావాలి. అయినా కొంతమంది వ్యక్తులు ఏంటి, ఎగ్జామ్ హాల్లో ఏదో తనకి షుగర్ ప్రాబ్లం ఉందనుకోండి, ప్రతి గంటకో ప్రతి అర్ధ గంటకో లేదంటే ఒక గంట గంటన్నరకో సో తను వాష్రూమ్కి వెళ్తాడు వెళ్తాడు ఓకే, తనకున్న ప్రాబ్లం బట్టి. కానీ కొంతమంది స్టూడెంట్స్ అంట ప్రతిసారి వాష్రూమ్స్కి వెళ్ళిపోవడం, అక్కడ ఏదో డిస్కషన్ చేసేసుకోవడం, రావడం, ఇది ఎంతవరకు? ఇవన్నీ ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉన్నాయండి, అవునా కదా? సో ఇవంతా ఏంటంటే దానికి అన్నిటికీ ప్రూఫ్ ఏదైనా ఉందండి. సో మాట్లాడుకోవచ్చు, పోస్ట్కి ఎంత జరుగుతుందంట, అంత జరుగుతుందంట, లేదా పేపర్ అట్లా పేపర్ లీక్ అయిందంట, అది జరిగిందంట, ఇవన్నీ. సో ఆ మాటల్లో భావాలు, వాళ్ళ వారి యొక్క ఉన్న భావాలు తప్పేం కాదు, భావాలు ఉంటాయి, మాట్లాడతారు. సో చాలామంది ఏమంటారంటే మీరు ఎందుకు అలా చెబుతున్నారు? సో నాకు నా భావాలను నేను వ్యక్తపరుస్తున్నా, నా భావాలను అంటే నాకున్నటువంటి ఫండమెంటల్ రైట్ని కూడా సో హరించి వేస్తే, నా ఫండమెంటల్ రైట్ని కూడా మీరు హరించి వేస్తే సో మీ మీద ఖచ్చితంగా ఏమవుతుంది, సో కేసు ఫైల్ అవుతుంది. తెలుసా మీకు ఆ విషయం? సో అందుకే చెబుతున్నాం, అంటే ఇక్కడ మనకున్న భావాలను వ్యక్తపరచొచ్చు, తప్పేమీ కాదు. కాబట్టి దయచేసి మిత్రులారా అందరూ వాస్తవాలు తెలుసుకోండి. ఇక్కడ ఇంకా మిగతా కీలు అవన్నీ అడుగుతున్న రెస్పాన్సెస్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక వస్తాయండి. అదే ఎగ్జామ్స్ అన్నీ దీని మీద ఇప్పటికే హైకోర్టుకి పలువురు టీములు అన్ ఆ టీములు వెళ్తున్నాయి. మీరు ఆల్రెడీ చూసారు, నేను గతంలో కూడా చెప్పాను. ఇంకా ఇంతకు ముందు కూడా నేను చెప్పాను. మరి ప్రభుత్వం ఏమో నెల రోజుల్లో, ప్రభుత్వం ఒక నెల రోజుల్లో అయితే ఇక వీళ్ళ చేతులు అపాయింట్మెంట్లు పెట్టేస్తామన్నారు. ఇక్కడ ప్రభుత్వానికి ఉన్నటువంటి కాన్ఫిడెంట్ ప్రభుత్వానికి ఉంటుంది.
అర్థమైందా? ప్రభుత్వానికి ఉండేటువంటి ప్రభుత్వం ఎస్ మేము పెడతాం, మేము ఇస్తాం అని ప్రభుత్వం చెప్తుంది. ప్రభుత్వ దర్శనం ప్రభుత్వం ఉంది కదా. నీ సమస్య ఇంకొకటి గుర్తెట్టుకోండి, సమస్య ఉన్నవాళ్ళు మాత్రమే సో రేస్ చేస్తారు. నీకు సమస్య లేనప్పుడు నువ్వు రేస్ చేయవసరం లేదు కదా. ఇప్పుడు చాలామంది అభ్యర్థులందరూ ఎందుకు రేస్ చేస్తున్నారు? వాళ్ళ సమస్య, వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన ఇది. సో దయచేసి వాస్తవాలు మీరు తెలుసుకోండి, అర్థమైందా? అలాగే మీరు నేను మీకు చెప్పాను, ఒకవేళ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, చాలా మళ్ళీ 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 నన్ను అడుగుతారు ఇదే క్వశ్చన్, ఇదే క్వశ్చన్ నన్ను మళ్ళీ మళ్ళీ అడుగుతారు. నేను ఇదే క్వశ్చన్ మళ్ళీ చెప్తున్నా మీకు. మీరు దయచేసి మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళాలి అనుకుంటే, ఓకేనండి. సో మీరు వెళ్ళాలి అనుకుంటే ఎవరి దగ్గరికి వెళ్తారో ఫస్ట్ ఏమండి, ఎవరి దగ్గరికి వెళ్తారో గౌరవ మనకి DSC కన్వీనర్ గారి దగ్గరికి లెటర్ పెట్టండి. చాలామంది లెటర్లు పెట్టారు, ఐడీలు కూడా పెట్టారు, వాళ్ళు వెళ్ళారు. సో మీరు పెట్టండి, మెయిల్ చేయండి, గ్రీవెన్స్ కాల్ చేయండి, అడగండి. అలాగే కొంతమంది పెద్దలు చెప్పాను కదా, వాళ్ళు వాళ్ళకి పూర్తిగా అవగాహన లేదండి. ఒక ఆయన ఉంటాడు హైదరాబాద్లో, గతంలో గ్రూప్ టూ కూడా మీద ఇలాగే అంతా అయిపోయింది, ఇంకేముంది, ఈ ఈ DSC మీద కూడా ఇలాగే మొదలెట్టారు. వీళ్ళకి నేను అనుకుంటాను నేను అనుకుంటాను బహుశా వీళ్ళు స్టూడెంట్స్ దగ్గర ఏదైనా పరోక్షంగా ఆశించారా? ఉన్నారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు పైగా గవర్నమెంట్ ఉపాధ్యాయులు. నాకు అదే బాధ, నాకు బాధ ఏంటంటే నువ్వు గవర్నమెంట్ ఉపాధ్యాయుడి అయ్యుండి పిల్లల దగ్గర నువ్వు ఎంత దారుణంగా వసూలు చేస్తున్నావు అంటే ఏంటిది పరిస్థితి, అవునా కదా? మీరు ఆలోచించుకోండి మిత్రుల, దయచేసి చెప్పింది ఆలోచించండి చాలు, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది ఏం కాదు కదా. ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఏంటి అసలు ఈ పోస్టులకు సంబంధించి ఎగ్జామ్ సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నాడు. మరి ఇది కాకినాడ, రాజమండ్రి, విజయనగరమా, లేదు గుంటూరా, ఇంకెక్కడెక్కడ ఉన్నారు చాలామంది, విజయవాడ ఒకరు, కర్నూలు ఒకటో, తిరుపతి ఒకటే, ఇలా వీళ్ళందరూ ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు? అసలు పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతున్నాయి, వాళ్ళ బాధ ఏంటి, ఎంతకాలం బట్టి ప్రిపేర్ అయ్యారు, ఇవన్నీ అర్థం చేసుకోవాలి కదా. సో ఒకవేళ ప్రిపేర్ అయ్యి వాళ్ళ సిలబస్సే తెలియదు, సిలబస్ తెలియనోడు గొప్పోడు వాడు, నిజం చెప్పాలి, సిలబస్ తెలియనోడు గొప్పోడు అవుతున్నాడు ఏంటో మరి. ఇది ప్రభుత్వము గౌరవంగా చక్కగాను మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఏపీ డిప్యూటీ సీఎం గారు అందరూ ఇక్కడ అభ్యర్థులకి తగినటువంటి న్యాయం. కన్వీనర్ గారి దగ్గరికి చాలామంది వెళ్ళారు. సో మీ సమస్య ఎవరైతే మీ రూములో డిస్కషన్ జరిగిందో, గ్రూప్లో డిస్కషన్ జరిగిందో మీకు తెలుసు కదా, సీసీటీవీలు ఉన్నాయి కదా, మీరు అడగండి ఇక్కడ ఇలా జరిగింది, ఇలా అయితే మా పరిస్థితి ఏంటి, మా మా యొక్క మేము రాసినటువంటి మా ఎగ్జామ్ పరిస్థితి మీరు అడగండి, తప్పేమీ కాదు. అందుకని అడగండి, ఏదైనా ప్రూఫ్లు ఉండాలి కాబట్టి. ఆరోపణలు ఎన్నైనా చేస్తారు ఎవరు, ఎందుకు రాజకీయ నాయకులు పొద్దులు ఏం చేయట్లే, అవునా కదా, బోల్డ్ చేస్తున్నాడు ఏదైనా. ఇవన్నీ ఆలోచించుకోండి. ప్రభుత్వం చక్కగా ఒక మంచి మంచిగా దీనికి రెస్పాండ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా.